అనంతపురం జిల్లాకు కూడేరు మండలం ఇప్పేరు గ్రామంలో అభివృద్ధి పనులకు పూనుకున్న గ్రామ సర్పంచ్ హరిజన ఓబులేసు పనులు చేయడానికి వీలు లేదని అడ్డంకులు సృష్టిస్తున్న సంబంధిత అధికారులు. అనంతపురం జిల్లా కూడేరు మండలం ఇప్పేరు గ్రామ సర్పంచ్ హరిజన ఓబులేసు గ్రామ అభివృద్ధి కోసం ఒక అడుగు ముందుకేశారు. ఇప్పేరు గ్రామంలో మట్టి రోడ్లు గుంతలమయంగా మారి ప్రజలు అసౌకర్యానికి గురవుతున్నారు. ఇది గమనించిన సర్పంచ్ హరిజన ఓబులేసు గ్రామాభివృద్ధికై తన సొంత ఖర్చుతో రోడ్లు మరమ్మతులు చేయనున్నాడు. గ్రామ ప్రజలు రోడ్లు సరిగ్గా లేక అసౌకర్యానికి గురవుతూ ఇబ్బంది పడుతూ ఉంటే అది గమనించి మంచి పని చేస్తున్న సర్పంచ్ హరిజన ఓబులేసును అభినందించాల్సింది పోయి సంబంధిత అధికారులు గ్రామంలో మట్టి రోడ్ల మరమ్మతు పనులు జరుగుతుండగా కూడేరు సీఐ రాజును పంపించి ట్రాక్టర్ను సీజ్ చేసి అభివృద్ధి పనులు అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఈ సందర్భంగా సర్పంచ్ ఓబులేసు మీడియాను ఆశ్రయించి జరుగుతున్న అన్యాయాన్ని మీడియా ముందు వెల్లబుచ్చాడు. గ్రామాభివృద్ధికై సొంతగా రోడ్ల మరమ్మతులు చేస్తున్నప్పుడు సంబంధిత అధికారులు మద్దతు ఇవ్వాల్సింది పోయి పనిచేస్తున్న ట్రాక్టర్ను సీజ్ చేసి నీకు ఎటువంటి పర్మిషన్ లేదు అని అభ్యంతరం తెలిపారని అన్నాడు. అంతేకాకుండా కులం పేరుతో నన్ను దూషించడం జరిగిందని సర్పంచ్ హరిజన ఓబులేసు ఆరోపించారు. గ్రామ అభివృద్ధి పనులకు అనవసర అడ్డంకులు తలెత్తకుండా చూడాలని ఆయన కోరారు. ఒక పక్క ప్రజల ఇబ్బందులను గుర్తించి మంచి పని చేస్తుంటే అధికారులు ఈ విధంగా వ్యవహరించడం పట్ల అక్కడ ఉన్న స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంపై సంబంధిత అధికారులు స్పందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
గౌరవనీయులైన పత్రిక విలేకరులకు అనంతపురం జిల్లా కూడేరు మండలం ఇప్పేరు గ్రామ పంచాయతీ సర్పంచ్ ఓబులేసు గారు నేను. ఇది రెండో రెండోసారి ఇది. మా గ్రామంలో కొన్ని ఏంటంటే సైడ్ కాలు ఊర్లో నీళ్ళన్నీ ఇసుకాలు నీళ్ళు ఊర్లో పోతుంది. దానికి రైతులంతా రోగాలు వస్తున్నాయి, ఇప్పుడు బావులు వస్తున్నాయి. మీరు దయచేసి సర్పంచ్ గారు మట్టి తోలండి దానికని చెప్పి వాళ్ళు చెప్పినారు. సరే అని మన పంచాయతీ జాగ్రత్త తోలుకొని పోయి వాటికి పోయి చూసినా పోయమ్మా అట్లయితే పోలీసులు ఫోన్ చేసింది. వాళ్ళు కూడా వచ్చేసినారు. పోలీసులు కూడా వచ్చి తోలండి ఇప్పుడు మేము ఉండమన్నారు. సార్ మనుషులు తోలేరు కదా, ఇది మట్టి తోలాలి కదా, పొక్కులేం లేదు, టాటలు కావాలా తోలేదానికి రెండు రోజులు టైం అయితే సరేలే మళ్ళీ మూడో రోజు తోలిచినాం. ఆ మూడో రోజు బండి పొక్కులేం తెచ్చి టాటలు పెట్టి రెండు టాటలు పెట్టి తోలుతుంటే వీళ్ళు ఈ స్కూల్లో టీచర్లు నాకు జాండగిరల్లా ఆగస్టు పదహైదు దయచేసి నాలుగు ట్రిప్పులు వేసినాను. రెండో ట్రిప్పులు అని చూసినాను. వాటికి ఏమో గ్రామంలో తోలి చాలా ఉంది, అది ఒక ఊరే ఇంకా ఇద్దరు మాత్రమే తోలుతాను మొదలు పెట్టిండేది. ఆయన ఏం సారు వచ్చి మ- అదే పోలీసులే ఏం పోతే పోయేటప్పుడు ఏం బా అంటే, సార్ ఏం లేదు, డబ్బులు ఏం లేవు, కూల్ డ్రింక్ తాగాలి, తాగి దయచేసి పోనీ నేను మన్నా తోలుతానని చెప్పినాను. అదే పోలీసులతో మళ్ళీ మూడో రోజు వచ్చి అదే పోలీసులతో దాన్ని సీల్ చేసి పట్టుకుని మధ్య లోపలికి వేపించి, మీ పైన ఆడుకో వీటి కట్టా వీళ్ళు లక్ష రూపాయలు కట్టా వీళ్ళు కట్టాము, మొత్తం స- సంబంధం లేదు సార్, నేను పోతు లాస్ట్కి సార్ దయచేసి సర్పంచ్ను గ్రామంలో దోమలు పడుతున్నాయి, పిల్లలు రోగాలు పైన మట్టి తోలుతాడంటే గెటప్ బయట పోరప్ప బయట పోర పూక అంటాడు ఆయన. మళ్ళా ఏసై వచ్చి ఏ ఏసాయి మడి బట్టి పెట్టుకుంటాడు. మీరు ఎంత సార్ సార్ మీరు రెండోసారి సర్పంచ్ నేను ఏ పర్మిషన్ తీసుకొని పర్మిషన్ లేదు అంటే బొక్కలేని పెట్టావా చేసి చేసేస్తా ఉంటాడు.
BHARATHA VANITHA T V.